ఇక రాను రాను రాజకీయాల్లో వైరం పెరుగుతుంది. తోటి నాయకుల మధ్య శత్రుత్వం బుసలు కొడుతోంది. కొత్త నాయకులను ఓర్వలేక సీనియర్లు జూనియర్లు అంటూ పదవులు అడ్డం పెట్టుకుని రాజకీయాలను భూతద్దంలో చూస్తున్నారు. ప్రజలు ప్రజాప్రతినిధులకు సంబంధం లేకుండా ప్రజలకు ప్రజాప్రతినిధులకు సంబంధం లేకుండా దూరం పెట్టు పెంచుకుంటున్నారు. ఎన్నికలు వచ్చినప్పుడే ప్రజలు మచ్చిక చేసుకుంటున్నారు. ప్రజలను ఆ ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలను మచ్చిక చేసుకుంటున్నారు. కేవలం జనాలను ఓట్లేసి ఆస్తి పంజరాలుగానే చూస్తున్నారు. క్యాడర్కు తగిన ప్రాధాన్యత ఇవ్వక జెండాలను మోసిన కార్యకర్తలను పట్టించుకోక పార్టీలు మారే నాయకులకు పెద్దపీట వేస్తున్నారు. పైరవీలకు రాజకీయ అండదండలుగా దండిగా చూపిస్తున్నారు. ఎన్నికలు ఉన్నప్పుడే ఆ పార్టీ ఈ పార్టీ అని దుమ్మెత్తి పోసుకునే లీడర్లు ఇప్పుడు అధికారం అందుకున్న పార్టీలో చేరి నీతులు చెబుతున్నారు. ఒకప్పుడు రాజకీయాల్లో కాస్తో కూస్తో విలువలు ఉండేది, కానీ ఇప్పుడు కనిపిస్తున్న రాజకీయాలను చూస్తే అసహ్యం వేస్తుందంటూ పెద్దపల్లి రాజన్న రాజకీయ పార్టీలను నాయకులను ఉద్దేశించి రాసిండు. ఏంటంటే ఎన్నికలలో బీభత్సంగా కొట్టుకుంటూ ఉంటారు. ఆ పార్టీ మొత్తం ఇక పగోడు కదా, ఆ గొడ్డలు బట్టి నరుక్కున్నట్టే. ఎన్నికలు అయిపోయినాక మళ్ళీ ఏ పార్టీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో అసలు ప్రతిపక్ష పోడు మరి ప్రజల గురించి కొట్లాడతాడా కొట్టే కొట్లాడతాడా మరి లేదా అర్థం కాని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎట్లా మారుతున్నారు కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎట్లా పోయారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా అట్నే జంప్ అవుతా ఉన్నారు. ప్రజలు ప్రజలను ఓటు బ్యాంకింగ్నే వాడుకుంటారు ఇప్పటికి కూడా, అది ఏ పార్టీ అయినా కానీ. చాలా చక్కటి నేటి మాట. ఇక.